ఇది మా విలేజ్లో పాత ఇల్లు. సో మొత్తం చెట్లు ఉంటాయి ఇక్కడైతే. మా డాడీకి చాలా ఇష్టం. ఇది ఒకప్పుడు ఎంత చిన్నగా ఉన్నాయంటే ఈ వేప చెట్టు చాలా చిన్నగా ఉన్నాయి, ఇప్పుడైతే చాలా పెద్ద అయిపోయింది. ఇంకొక రెండు మూడు సార్లు గుట్టిపించారు I mean కొమ్మల్ని స్ట్రైట్ పెరగడానికి. సో ఇక్కడైతే చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి. పాపం ఈ దీన్ని కూడా ఒకప్పుడు కొట్టేశారు, తర్వాత ఇప్పుడు అది మళ్ళీ ఇంత పెద్దగా పెరిగింది. సో ఇలాంటివి అసలు రేర్ ఇప్పుడు ఈ ఈ చెట్లు అనేవి. వీటి కోసం ఎంత అంటే ఎంత ప్రైజెస్ ఉన్నాయంటే సీతాఫలం చెట్టుకి, I mean పండ్ల కోసం ఐదు వందలకు ఒకటి, వెయ్యి రూపాయలకు ఒకటి. I mean అంత పైసలు పెట్టినా కూడా దొరకట్లేదు. అండ్ బహ్రెయిన్లో అయితే చాలా అంటే కాస్ట్ వాటికి. అండ్ ఇక్కడైతే మీరు చూసుకున్నట్టయితే మల్లెపూల చెట్టు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నట్టు పెట్టినవి. అండ్ ఇందులో మీకు చూసుకున్నట్టయితే ఏటి కూడా ఈ కెమికల్స్ యూజ్ చేసేది ఏ రోజు కూడా మా డాడీ వీటికి స్ప్రే కూడా చెప్పారు, అన్ని న్యాచురల్ పెట్టినాయి. తంగడి చెట్టు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ జామ చెట్టు పాపం టూ టైప్స్ ఉంటాయి. ఇదొకటి, ఇదొక టైప్. I mean ఇందులో రెండు రకాల చెట్లు ఉన్నాయి. ఒకటి సేమ్ ఉంటది, అంటే ఎర్ర జామ చెట్లు తెల్ల జామ చెట్లు ఉంటాయి కదా, రెండు ఉంటాయి. సో ఇదొకటి కొమ్మలు ఇరిగిపోయినాయి, I mean కొట్టేశారు. అంటే అది బాగా ఏమైతే పెరిగి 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 మొత్తం అసలు అది వెళ్ళడానికి లేకుండా అయితే ఆ మాత్రం కొట్టేశారు అన్నట్టు. అండ్ ఇక్కడ మీకు చూసుకున్నట్టయితే చాలా ఇవి ఇవి మెయిన్ ఏంటి అంటే ఈ మామిడి చెట్లు ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవి మాత్రం పెట్టినవి కాదు, మేము తినేసి అటు వాటి అటు వారేస్తే పెరిగిన చెట్లు. అవి మాత్రం సూపర్ ఉంటాయి రసాలు. అవి అవి ఎక్కడే తెలియదు కానీ చాలా అంటే చాలా సూపర్ ఉంటాయి. అవి ఎప్పుడు పెరుగుతాయో చూద్దాం. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది సౌదీ అరేబియాలోని ఖర్జూరం చెట్టుది. విత్తనాలతో I mean అవి ఉంటాయి కదా, అవి ఓన్లీ విత్తనాలు పెడితేనే అవి పెరిగింది. అది పది పెడితే ఒకటి పెరిగింది. చాలా అంటే చాలా సూపర్ స్వీట్గా ఉంటాయి. అండ్ ఇంకా ఇక్కడ మీకు కలబంద ఉన్నాయి. ఇవి ఇవి ఇంకా ఉన్నాయి, చాలా ఇయర్స్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇది ఒక చెట్టు, ఇది తంగడి చెట్టు. తంగడి చెట్టేనా? అదే అనుకుంటా. అండ్ ఇక్కడ మీకు చూసుకున్నట్టయితే మందారం చెట్లు చాలా, ఇది చాలా పెద్దగా ఉండేది. ఇంకా ఇది ఇది కూడా దీనికి మొత్తం అవి చిక్కుడు తీగ తీగ వారేసి మొత్తం కవర్ చేసింది. సో ఉన్నానులే అని అలానే ఉంచేసింది. పాపం దీనికి చాలా అంటే చాలా జామకాయలు కాసేవి. ఇప్పుడు ఏమైందో ఏమవుతున్నాయో కూడా తెలియదు, ఎందుకంటే మేము ఎక్కువ శాతం అక్కడ ఉండట్లేదు. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది నిమ్మ చెట్టు. ఈ నిమ్మ చెట్టు పాపం ఇది కాసే టైంకి ఇప్పుడు కాస్తుంది కాస్తుందో లేదో తెలియదు. పండ్లు మొత్తం చిన్న ఉంటాయి, చిన్న చెట్టు అయినా ఇది కాసేది అన్నట్టు. నేను చూసినప్పుడు ఒకసారి కాసింది, మరి ఇప్పుడు ఏమైందో తెలియదు. ఇది మీ వాటర్ మా వాటర్ ప్లాంట్ I mean అది అది మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ ఇది ఒక మామిడి చి నిమ్మ చెట్టు. ఇందులో మళ్ళా సీతాఫలం చెట్టు అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉండే. I mean నాకు స్కూల్లో అంటే విలేజ్ లో ఇస్తారు కదా, అది ఒక చెట్టు పెట్టిన మరి అది ఇరబెట్టిర్రో ఏమైందో తెలియదు. ఇది అలా అయితే నాకు అనిపించలేదు, ఇరిగిపోయింది అనుకుంటా. అండ్ ఇక్కడ మీకు సీతాఫలం చెట్టే కనిపిస్తుంది. ఒకటా రెండా అసలు? అవి రెండు కావచ్చు, రెండా ఒకటా? రెండు ఉన్నాయి అనుకుంటా. ఇక్కడ మీకు గులాబీ చెట్టు ఒకటి, మొత్తం చిక్కుడు తీగ మొత్తం వారి కవర్ చేసింది పాపం. ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది, అది మస్తు స్వీట్ ఉంటది.